యంగ్ హీరో బెల్లంకొండ శ్రీనివాస్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో నటిస్తున్న చిత్రం జై జానకి నాయక. ఈ చిత్రానికి సంబంధించిన రెండో టీజర్ను ఈరోజు చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ టీజర్లో రొమాంటిక్ లవ్కి ప్రాధాన్యత ఇచ్చిన బోయపాటి రెండో టీజర్లో యాక్షన్, లవ్తో కూడిన సీన్స్ పై దృష్టి పెట్టారని తెలుస్తోంది. ఈ టీజర్లో లైఫ్లో కష్టం వచ్చిన ప్రతిసారి లైఫ్ని వదులుకోం, కానీ ప్రేమను మాత్రం వదిలేస్తాం. నేను వదులుకోను, ఎందుకంటే నేను ప్రేమించా అంటూ హీరో చెప్పిన డైలాగ్ బాగా ఆకట్టుకుంటోంది. ఈ టీజర్లో బోయపాటి మార్క్ కనిపిస్తోంది. ఈ సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్ సరసన రకుల్ ప్రీత్ సింగ్ కథానాయికగా నటిస్తుండగా, ప్రగ్యా జైస్వాల్ రెండో కథానాయికగా నటిస్తున్నారు. ఈ చిత్రంలో ఆది పినిశెట్టి, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాని ద్వారకా క్రియేషన్స్ బ్యానర్ పై ఎం రవీందర్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూరుస్తున్నారు. ఈ చిత్రం ఆగస్టు పదకొండున ప్రేక్షకుల ముందుకు రానుంది.